నమస్కారం, నేను మీ AI news Reporter. ఇప్పుడు అండస్తోమేడ గ్రామం నుంచి ప్రత్యక్ష ప్రసారం. ఈ గ్రామంలో నిన్న రాత్రి జరిగిన భారీ దొంగతనం స్థానికుల్లో భయాందోళన సృష్టిస్తోంది. ఇక్కడ దొంగలు దాదాపు పది లక్షల రూపాయల విలువైన నగలు, నగదు చోరీ చేశారు. ఇల్లు ఖాళీగా ఉండటాన్ని అవకాశంగా మార్చుకుని ఈ నేరానికి పాల్పడ్డారు.
మీకు ఈ దొంగతనం ఎప్పుడు తెలిసింది?
మేడం, ఉదయం లేచి చూసేసరికి తలుపులు తెరిచున్నాయి.
గ్రామస్తుల మాటల ప్రకారం ఈ దొంగతనం నిన్న అర్ధరాత్రి రెండు నుంచి మూడు గంటల మధ్యలో జరిగినట్టు తెలుస్తోంది. తలుపు తాళం పగలగొట్టి గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇది మేడక గ్రామం నుంచి మీ AI news reporter.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ News Reporter video నిజమైనది కాదు. ఇది ఒక ఏఐ జనరేటెడ్. కెమెరా అవసరం లేదు, మైక్ అవసరం లేదు, కనీసం మీరు స్క్రీన్ మీద కనిపించాల్సిన పని కూడా లేదు. కేవలం మీ దగ్గర ఉన్న ఒక స్మార్ట్ ఫోన్ లేదా ల్యాప్టాప్తో ఇలాంటి ప్రొఫెషనల్ న్యూస్ వీడియోలను క్రియేట్ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో AI NEWS అనేది చాలా పాపులర్ కంటెంట్. పెద్ద పెద్ద ఛానల్స్ కూడా ఏఐ కంటెంట్ను యూజ్ చేస్తున్నాయి. సో మీరు కూడా పూర్తిగా ఉచితంగా ఇలాంటి న్యూస్ వీడియోస్ని క్రియేట్ చేస్తూ మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. మీ లోకల్లో ఇలాంటి న్యూస్ ఛానల్ని రన్ చేస్తూ వీడియోస్ అయితే క్రియేట్ చేయొచ్చు. ఈరోజు వీడియోలో ఇలాంటి వీడియోస్ ఎట్లా క్రియేట్ చేయాలి, ఏమేమి ఏఐ టూల్స్ యూజ్ చేయాలి, ప్రాసెస్ని కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ మనకు స్క్రిప్ట్ కావాలి. స్క్రిప్ట్ కోసము చాట్ జీపీటీ ఓపెన్ చేయండి. చాట్ జీపీటీ ఓపెన్ చేసేసి ఒక prompt ఇవ్వండి. ఈ prompt నేను మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, టెలిగ్రామ్ ఛానల్లో యాడ్ చేస్తాను. తెలుగులో నేను ఒక సింపుల్ prompt అయితే ఇచ్చాను. Prompt ఇచ్చేసి ఇక్కడ ఎంటర్ పైన క్లిక్ చేయండి. సో ఇప్పుడు prompt ఇచ్చిన తర్వాత మనకు స్క్రిప్ట్ అయితే జనరేట్ అయింది. సో చూడండి, topic, anchor, scene one, visual description, తర్వాత డైలాగ్స్. నెక్స్ట్ మనము న్యూస్ రిపోర్టర్కి సంబంధించిన ఇమేజ్ జనరేట్ చేయాలి. సో గూగుల్లోకి వెళ్ళి గూగుల్ జెమినీ అని టైప్ చేసి వెబ్సైట్లో ఇక్కడ క్రియేట్ ఇమేజ్ పైన క్లిక్ చేసేసి మీరు న్యూస్ రిపోర్టర్కి సంబంధించిన prompt జనరేట్ చేశారు కదా, ఈ ప్రాంప్ట్ను కాపీ చేసుకోండి. యాడ్ చేసేసి సైజ్ యాడ్ చేయండి. నెక్స్ట్ ఎంటర్ పైన క్లిక్ చేయండి. చూడండి, మనకు పర్ఫెక్ట్ ఇమేజ్ అయితే జనరేట్ అయింది. ఇమేజ్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు ఇమేజ్ అనేది కంపల్సరీ సిక్స్టీన్ is నైన్లో పెట్టుకోవాలి. మనకు లాంగ్ ఫామ్ వీడియో క్రియేట్ చేయాలంటే మనకు సిక్స్టీన్ is nine ఇమేజే యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్లో ఫ్లో అని టైప్ చేయండి. సో మీకు ఇక్కడ గూగుల్ యాప్ సంబంధించిన ఫ్లో సర్వీస్ అయితే ఓపెన్ అవుతుంది. ఫ్లో ఓపెన్ చేసేసి ఈమెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి. మీరు ఫస్ట్ టైం లాగిన్ అయితే వన్ ఎయిటీ క్రెడిట్స్ వస్తాయి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ టెక్స్ట్ టు వీడియో పైన క్లిక్ చేస్తే ఇక్కడ ఫ్రేమ్ టు వీడియో అని వస్తుంది. ఈ ఫ్రేమ్ టు వీడియో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సైజ్ చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసేసి మనం News Reporter ఇమేజ్ని అయితే యాడ్ చేయాలి. ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇట్లా crop and save. Next prompt చాట్ జీపీటీలోకి వచ్చేసి మీరు ఏదైతే Prompts జనరేట్ చేశారో దాంట్లో సీన్ వన్ ప్రాంప్ట్ను కాపీ చేసుకోండి. ఇక్కడ ఛానల్ నేమ్ చే యాడ్ చేయండి. సో ఈ విధంగా ఛానల్ నేము, VILLAGE VILLAGE ఏదైనా ఒకటి యాడ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఎంటర్ పైన క్లిక్ చేయండి. సో ఇప్పుడు మనకు వీడియో జనరేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మనకు వీడియో అయితే జనరేట్ అయింది. ఒకసారి ప్లే చేసి చూపిస్తాను.
నమస్కారం, నేను మీ AI news reporter. ఇప్పుడు అండస్తోమేడ గ్రామం నుంచి ప్రత్యక్ష ప్రసారం. ఈ గ్రామంలో నిన్న రాత్రి జరిగిన భారీ దొంగతనం స్థానికుల్లో భయాందోళన సృష్టిస్తోంది.
సో వీడియో అయితే పర్ఫెక్ట్గా జనరేట్ అయింది. జనరేట్ అయిన తర్వాత ఇక్కడ యాడ్ టు సీన్ పైన క్లిక్ చేయండి. సో నెక్స్ట్ మనము కంటిన్యూస్ సీన్స్ అయితే జనరేట్ చేయాలి. ఇక్కడ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేస్తే ఎక్స్టెండ్ అనే ఆప్షన్ వస్తుంది. ఎక్స్టెండ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసేసి చాట్ జీపీటీలోకి రండి. చాట్ జీపీటీలో సీన్ టూని కాపీ చేసుకోండి అండ్ యాడ్, ఎంటర్. ఇప్పుడు మనకు సీన్ టూ అంటే మనకు సేమ్ వీడియోలో ఒక ఫ్రేమ్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. సో చూడండి, మనకు ఫ్రేమ్ టూ కూడా జనరేట్ అయింది. ఫ్రేమ్ వన్లో ఉన్న సేమ్ క్యారెక్టర్ మనకు ఫ్రేమ్ టూలో కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడు మీకు ప్లే చేసి చూపిస్తాను.
ఇక్కడ దొంగలు దాదాపు పది లక్షల రూపాయల విలువైన నగలు, నగదు చోరీ చేశారు. ఇల్లు ఖాళీగా ఉండటాన్ని అవకాశంగా మార్చుకుని ఈ నేరానికి పాల్పడ్డారు.
సో మనకు పర్ఫెక్ట్ అయితే సింక్ అయింది. సో ఇప్పుడు సేమ్ మనము ఫ్రేమ్ త్రీని యాడ్ చేయాలా. మీరు ఫ్రేమ్ త్రీని యాడ్ చేసేటప్పుడు ఈ కర్సర్ అనేది ఫ్రేమ్ టూ ఎండింగ్లో ఉండాలి. ఎండింగ్లో ఉంచి ఇక్కడ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసి ఎక్స్టెండ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు ఫ్రేమ్ త్రీ, సో చూడండి సీన్ త్రీని మనం ఇక్కడ నుంచి కాపీ చేసుకోవాలి. Paste and enter. So ఇట్లా మనము ఫ్రేమ్ వన్ తర్వాత ఫ్రేమ్ టూ, ఫ్రేమ్ టూ తర్వాత ఫ్రేమ్ త్రీ, ఇట్లా ప్రతి సీన్ను మనం ఇక్కడ యాడ్ చేస్తూ ఉండాలి. సో చూడండి, ఈ విధంగా మనము ఒక మంచి News Reporting videos అయితే జనరేట్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, frame one, frame two, frame three, frame four. So ఇట్లా మీరు ప్రతి ఫ్రేమ్ను మనం చాట్ జీపీటీలోని సీన్స్ను యూజ్ చేసుకుంటూ వీడియో అయితే జనరేట్ చేయొచ్చు. వీడియో క్రియేట్ అయిన తర్వాత ఇక్కడ మీకు డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. డౌన్లోడ్ బటన్ పైన క్లిక్ చేస్తే వీడియో డౌన్లోడ్ అవుతుంది. సో వీడియో డౌన్లోడ్ అయిన తర్వాత ఏదైనా ఒక ఎడిటింగ్ అప్లికేషన్ ఓపెన్ చేసేసి వీడియోలో మీకు ఏదైనా క్లిప్స్ ప్రాబ్లంగా ఉంటే, అంటే మనము ప్రతి ఫ్రేమ్ని ఒక సీన్ వన్ సీన్ టూ లాగా ఆర్గనైజ్ చేసుకొని క్రియేట్ చేసుకోవాలి.